ఏం చేస్తున్నావు? ఐదు లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకు శాశ్వతంగా రాసిస్తున్నావు. ఇప్పుడు మరి ఆ రోజు లక్ష కోట్ల ఓఆర్ఆర్లు లక్ష కోట్ల ఓఆర్ఆర్ అని మాట్లాడి అది లీజుకిస్తేనే గగ్గోలు పెట్టిన రేవంత్ రెడ్డి ఇలా ఐదు లక్షల కోట్ల భూములని ఎవడబ్బ సొమ్మని శాశ్వతంగా రాసిస్తున్నాడు? ఎవడి ప్రయోజనాల కోసం రాసిస్తున్నాడు? కార్మికుల ప్రయోజనాలకా, పేదవాళ్ల ప్రయోజనాలకా, హైదరాబాద్ నగర ప్రజల ప్రయోజనాలకా? నేను మళ్ళీ చెప్తున్నా, నిర్ద్వందంగా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మేం డిమాండ్ చేసేది ఈ ప్రభుత్వాన్ని తొమ్మిది వేల మూడు వందల ఎకరాల్లో ఇందిరమ్మ ఇండ్లు కట్టండి, తొమ్మిది వేల మూడు వందల ఎకరాల్లో పార్కులు కట్టండి, యంగ్ ఇండియా స్కూల్స్ అన్నారు కదా, ఒక్కొక్కటి ఇరవై ఐదు ఎకరాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో అవి కట్టండి. కాలనీ ప్రజలకు కూడా ఉపయోగపడే విధంగా, బస్తీ ప్రజలకు కూడా ఉపయోగపడే విధంగా, పిల్లల కోసం పచ్చదానాన్ని మరి కనిపించే విధంగా పార్కులు కట్టండి, హాస్టల్స్ కట్టండి, స్పోర్ట్స్ స్కూల్స్ కట్టండి, స్పోర్ట్స్ స్టేడియంలు కట్టండి. వీటికి ఏవిటికి మేము వ్యతిరేకం కాదు కదా. వాళ్ళు హైదరాబాద్లో లక్షల మంది ప్రజలు.